दुखी हुआ।
ఆ విగ్రహం లోపలికి వచ్చామండి.
सारी कोशिश बेकार।
లోపల లోపల కూడా బాగా చూడడానికి చాలా బాగుంది, చూపిస్తున్నాను, మీరు చూడండి. రావణాసురుని రావణాసురుని వారి తల్లి ఏమోనండి, నాకేం చరిత్ర ఏం పెద్దగా తెలియదు కాబట్టి ఆమెనేమో పూజ చేస్తూ ఉంది.
रावण दुखी होकर चीख पड़ा, क्रोधित हुआ।
మా మనవాడు హాయ్ చెప్పు, హాయ్ పవన్.
वो नहीं जानता था कि ये ब्रह्मचारी वेश में खड़े गणेश जी
చూడండి చూడండి
बालू के सिर पर जोर से प्रहार करने लगा।
చూడండి, వాళ్ళమ్మకి ఏదో చూపిస్తున్నాడు, శివుణ్ణి చూపిస్తున్నాడు ఆత్మలింగము.
गणेश जी के सिर पर गड्ढा पड़ा।
गोकर्ण क्षेत्र के पश्चिम आग्नेय भाग में स्थित गणेश जी के सिर पर गड्ढा आज भी देखने को मिलता है।
వాళ్ళమ్మకి ఆత్మలింగాన్ని చూపిస్తున్నాడు శివుడు.
शायद इस पुराण कथा को जीवित रखने के लिए ही इसे बनाया गया हो।
గుహ అండి ఇది, గుహ లోపలందా గుహ. ఇదండి రావణాసురుడు తపస్సు చేస్తున్నాడు ఇక్కడ. ఘోర తపస్సు కూర్చుంటాడు కదండి అది.
अपनी सारी ताकत लगाकर उसने शिवलिंग को जमीन से ऊपर उठाने की कोशिश की। संभव नहीं।
మహావిష్ణువు తపస్సు భంగం చేయాలని నారదుడు కోరుతున్నాడండి. లక్ష్మీదేవి పాదాలు ఒత్తుతుంది శివుడు.
गोकर्ण अर्थात काले स्थान के रूप में वहीं रह।
वही भू कैलाश बनकर प्रसिद्ध शिव क्षेत्र बना।
చూడండి
यही गोकर्ण यहाँ से ठीक उत्तर दिशा में है।
చూడండి చూడండి, రావణాసురుడు
आगे प्रस्थान करें।
కొండ ఎత్తుతున్నాడు, శివపార్వతులను ఎత్తేస్తున్నాడు.
भूस्पर्श हुए आत्मलिंग को रावण ने उठाने का प्रयत्न किया, परंतु उसका प्रयत्न निष्फल हो गया।
నందీశ్వరుడు దారి వదలుకోకుంటే కొండ ఎత్తేస్తాడు కదండి, అది ఇది. ఇక్కడ అన్ని విగ్రహాలు పెట్టారు ఆయన గురించి.
महाबलशाली होने पर भी रावण आत्मलिंग को उठा नहीं सका। इस कारण गोकर्ण का शिवलिंग महाबलेश्वर नामा हो गया।
చూడండి చూడండి ఎంత బాగుందో ఆయన చరిత్ర అంతా మొత్తం.
रावण क्रोधित हुआ और उसने हाथी उठाए हुए लिंग के भाग को तोड़कर जगह जगह फेंक दिया।
యూట్యూబ్ ఇస్తా.
अपने टुकड़ों ने पांच स्थानों में भूस्पर्श किया।
అవును అండి, చూడండి అదండి
ये पांचों स्थान महाशिव क्षेत्र बने।
రావణాసురుడికి శివపార్వతులు ప్రత్యక్షమైతే
ये हैं
गोकर्ण का महाबलेश्वर,
రావణాసురుడు
धारेश्वर,
పార్వతీదేవిని కోరుకుంటున్నాడు.
गुणवंतेश्वर,
मुरुडेश्वर।
सकलेश्वर, ये पांच मुख्य क्षेत्र हैं।
రావణాసురుడు పార్వతిని కోరుకుండేది శివునితో వెళ్ళమని చెప్తాడు కదండి శివుడు రావణాసురునితో వెళ్ళమని పార్వతీదేవిని.
प्रिय यात्री, भू कैलाश और मुरुडेश्वर की कथा बता चुके हैं।
దానికి సింబల్ అండి ఇది విగ్రహాలు.
अभी मुरुडेश्वर का महागोपुर जो आकाश से लगा हुआ है, आपको देखना चाहिए।
एशिया खंड में ही पाए ये एक अनोखा गोकर्ण।
ఇక్కడ నారదుడు రావణాసురుడితో పార్వతీదేవి కాదు ఈమె రాక్షసి అని చెప్తాడు కదండి.
दर्शक मोहित कर जाता है।
ऊंचाई के साथ साथ कलाकारों की कारीगरी से सुंदर हो सकता है।
పార్వతీదేవి ఆ వేష లగ్ని వేషకంలో ఉండే పార్వతీదేవి అండి.
सब देखिए और मुरुडेश्वर की कृपा कीजिए।
రావణాసురుని కళ్ళకు అలా కనిపిస్తుంది కదా, అప్పుడు శివుడు మోసం చేశాడని నారదుడు చెప్పేది ఘట్టామది అండి.
शीघ्रमेव पुनर्दर्शनम प्राप्तिरस्तु।
ఇదండి ఇలా కళ్యాణం అండి. ఇది
పైనకి పెట్టి ఇట్లా పోవా.
చూస్తు తీస్తానన్నా. ఇక సుభద్రదేవిని అదండి, రావణాసురుడు పార్వతీదేవినే తెచ్చినాడు అనుకొని
ನಮಸ್ಕಾರ. ಈ ದಿವ್ಯ ತಪೋವನದಕ್ಕೆ ಬಂದಿರುವ ಯಾತ್ರಿಗಳಿಗೆ ನಮಸ್ಕಾರ.
వాళ్ళమ్మ ఆత్మలింగం తెమ్మంటే పార్వతీదేవినే తెస్తావా నువ్వు అని తిడుతుంది కదండి.
ಈ ಕಡೆ ನೋಡಿ, ಗುಹೆಗಳಿವೆ. ಅವುಗಳಲ್ಲಿ ನಿಜಾಳಗೊಳಿಸೋ ಆಯಾ ಥರದ ರಂಗು ರಂಗಿನ ಪ್ರತಿಮೆಗಳಿವೆ.
దానికి నిదర్శనం అండి ఇది.
ಇಂಗ್ಲಿಷ್ನಲ್ಲಿ ಹೇಳೋದಾದ್ರೆ ಟ್ಯಾಬ್ಲೋ ಅಂತಾರಲ್ಲ, ಆ ಥರ.
మండోదరిని ఎంట పెట్టుకొని వచ్చింటాడు కదండి, ఆ ఘట్టం ఇది.
ಕೈಲಾಸದ ಕಥೆ ಹೇಳುತ್ತಾರೆ.
విగ్రహాలు చాలా చాలా అంటే చాలా బాగా పెట్టారు.
ಹಾ, ನೀವು ಈಗ ರಾವಣೇಶ್ವರ ದಶಾನನ ಸೂರ್ಯಸೇನಗಾಗಿ ಬಂದಿದೆ.
మళ్ళీ తర్వాత ఆత్మలింగం కోసము తపస్సు చేసేదండి ఇది. తర్వాత పెళ్ళైన తర్వాత ఘోర తపస్సు చేస్తాడు కదండి. అది చాలా విగ్రహాలు బాగుంటాయి.
ಅಲ್ಲಿ ನೋಡು, ಅದು ಸಮುದ್ರ ತೀರ.
తర్వాత ప్రత్యక్షం కాకోకుంటే శివుడు పది తలలు నరుక్కుంటూ ఉంటాడు కదా, శివుడు ప్రత్యక్షం కాకలేదని ఆయన తల ఆయనే నరుక్కుంటూ అంటాడు కదండి.
ಹಾಗೆ ರಾವಣಾಸುರನ ಎಬ್ಬಿಸಿ ರಾವಣೇಶ್ವರನನ್ನು ಪರಶಿವನ ಲಿಂಗವನ್ನು ಸೈಕತಲಿಂಗ ನಿರ್ಮಿಸಿ, ಅಂದರೆ ಮರಳಿನಲ್ಲಿ ಲಿಂಗವನ್ನು ನಿರ್ಮಿಸಿ ಶಿವಶಂಕರ ಶ್ರೀಕಂಠೇಶ್ವರನನ್ನು ಪೂಜಿಸಿದರು.
అలా ఆయన రక్తంతో అదో తలలండి, తలలు ఎలా ఉన్నాయి చూడండి. రావణాసురుని తలలు శివుడు ప్రత్యక్షం కాలేదని ఆయన అప్పుడు ప్రత్యక్షం అవుతాడు శివుడు ఆగమని చెప్పే ఘట్టం అండి ఇది.
ಕೈಲಾಸದ ಪರಮೇಶ್ವರ ಈ ಶ್ರೀಲಂಕೆಯೇ ಬಂದು ನೆಲೆಸಲಿ ಅನ್ನುವ ಮನೋಭಿಲಾಷೆ.
చాలా బాగుంటుంది.
ಪೂಜೆ ಮುಗಿದು ದೇವತೆಗಳಿಗೆ ಹೆದರಿಕೆ, ಎಲ್ಲಿ ಕೈಲಾಸ ಶ್ರೀಲಂಕೆಯಲ್ಲಿ ವಾಸವಾಗುತ್ತೋ ಅಂತ.
తరువాత వినాయకుడు అండి, చూడండి వినాయకుడు,
ಅದಕ್ಕಾಗಿ ವಿಘ್ನ ಸರಿ ಸಹಾಯಕ್ಕೆ ಹೋದದ್ದು ಸಮುದ್ರ ರಾಜ.
నారదుడు ఏం చెప్తున్నాడో ఏమో నాకేం తెలీదు. ఇక్కడ
ಭಾರಿ ಅಲೆ ಎಬ್ಬಿಸಿ ಸೈಕತಲಿಂಗ ಸಾಗರದ
పదండి వస్తాను. ఇదిగోండి ఆత్మలింగముని పట్టుకోమని చెప్తాడు కదా గోవులు కాచే పిల్లోనికి, ఆ ఘట్టం ఇది.
ಪೂಜೆ
చూడండి చాలా బాగుంది. అబ్బాయి బిర్యానీ రాలేదని చెప్పేసి ఆత్మలింగాన్ని మట్టిలో పెట్టేస్తారు కదండి, ఆ ఘట్టం ఇది.
ವ್ಯರ್ಥವಾಯಿತಲ್ಲ ಅಂತ ರಾಜ ಮಾಡಿದ ಪ್ರಲಾಪ.
ఆత్మలింగము కింద పెట్టేస్తాడు కదండి స్నానం చేసి తొందరగా రాలేదని.
ಆಗ ಎಂಥ ವಿಷಯ ತಿಳಿದು ಅರ್ಥಿಸ್ತಾರೆ.
అప్పుడు రావణాసురుడు ఎంత పీకినా పెద్దగా అయిపోతాడు కదండి, అదే ఈ ఘట్టము.
ಅವನಿಗೆ ಹೇಳ್ದ, ಮಾತೆ, ವ್ಯಥೆ ಬೇಡ. ಸೈಕತಲಿಂಗ ಯಾಕೆ ಪರಮೇಶ್ವರನ ಕೈಲಾಸ ಹಾಗೂ ಅವನ ಆತ್ಮಲಿಂಗವನ್ನೇ ನಿನ್ನ ಪೂಜೆಗೆ ತರುವೆ ಅಂತ ಮಾತು ಕೊಟ್ಟು ತೆರಳಿದ.
అప్పుడు ఈ పిల్లోని కొట్టేకపోతుంటాడండి. చూడండి
ಇದು ಅವನ ಘೋರ ತಪಸ್ಸು.
చూడండి,
ನಾವು ಮಾಡುವಂಥದ್ದಲ್ಲ, ಊಹಿಸುವಂಥದ್ದು ಅಲ್ಲ.
చూడండి, ఎంత పీకినా శివుడు శివలింగం కింద పెట్టేశాడు కదా.
ಕಠಿಣ ಪರಿಶ್ರಮ, ಏಕಾಗ್ರಚಿತ್ತತೆ.
అది
ತಪಸ್ಸಿನ ಕಾವು ಮೊದಲು ದೇವಲೋಕ ಮುಟ್ಟಿತು.
బాబును కొట్టి
ಇಂದ್ರಾದಿ ದೇವತೆಗಳಿಗೆ ಚಿಂತೆ. ಕಾರಣ ಶಂಭುವರು ಸುಲಭ ಸಾಧ್ಯ ವರ ಸಿಗೋದು ಕಠಿಣವಲ್ಲ ಆತನ ಹತ್ರ.
ఇక శివలింగాన్ని తీసేయకపోతే
ಅಲ್ಲಿಗೆ ಕೈಲಾಸ, ಆತ್ಮಲಿಂಗ ಶ್ರೀಮುಖಿಯಲ್ಲಿ, ರಾವಣನ ಅಂಕೆಯಲ್ಲಿ.
అంతకంతకు పెరిగిపోతూ ఉంటాడు కదండి ఆ ఘట్టం ఇది.